శ్రీ సాయిరామ్. ఈరోజు మనం భగవద్గీతను పఠించే విధానములో సంగ్రహ రూపమైనటువంటి విషయం తెలుసుకుందాం. ఇంకా విశాలమైనటువంటి అర్థం ఉన్నది, తర్వాత అవకాశాన్ని బట్టి మరలా చదువుకుందాం. ఈరోజు సంక్షిప్తంగా తెలుసుకుందాం. సాయిరామ్. గీతను పఠించుటకు కాలనియమేమీ లేదు. గీతను పఠించుటకు కాలనియమము ఏమీ లేదు. అయితే సామాన్యముగా ఉదయమున సామా ఉదయమున స్నానము చేసి శుచిర్భూతుడై గృహమున కానీ తీర్థస్థానమునందు కానీ పవిత్ర స్థలమునందు కానీ కూర్చొని గీతాపారాయణము చేయు ఆచారము గలదు. అట్లే తక్కిన సమయములందు కూడా పారాయణము చేయవచ్చును. కానీ అభ్యంతర శుద్ధితో పాటు బాహ్య శుద్ధిని కూడా గమనిస్తూ ఉండాలి. శుచౌ దేశే అని గీత ఎందుకు చెప్పబడినట్లయితే సాధన చేయు చోటు, జపించేటువంటి స్థలము పరిశుద్ధముగా ఉండవలని స్పష్టమవుతున్నది. ప్రతిదినము ఒక అధ్యాయము పారాయణం చేయవచ్చును. సమయం ఉంటే ఇంకా కూడా అధికంగా చేయవచ్చు. పారాయణం పూర్తయిన తర్వాత మహత్యమందలి ఒకటి రెండు శ్లోకములు తప్పకుండా చదవాలి. మరియు పారాయణ అనంతరము గీతను అర్థముతో సహా ఒకంత పఠించుటకు బావుగా అభ్యసించుచూ రావలెను. ఎందుకంటే పారాయణం వలన పుణ్యము లభించినను శ్లోకార్థమును బావుగా మననము చేసినప్పుడు మాత్రమే చిత్తమందలి మలిన వాసనలు నశించి మోక్షమునకు దారి ఏర్పడును. అర్థము సందిగ్ధముగా ఉన్నప్పుడు శ్లోకం యొక్క పూర్వాపరములను సమన్వయపరుచుకుంటూ పోవాలి. ఉదాహరణకు ప్రకృతిం యాంతి భూతాని నిగ్రహ కిం కరిష్యతి అనేటువంటి శ్లోకంలో జనులు వారి వారి సంస్కారములను అనుసరించి వర్తించుతున్నారు. ఇక నిగ్రహం ఏమి చేయగలదు అని చెప్పబడింది. ఇక్కడ సంస్కారముల ప్రాబల్యమును నిరూపించుటకే అట్లు చెప్పబడింది, కానీ నిగ్రహము కూడదని భావము కాదు. కాకపోతే వెను వెంటనే ఎలా ఉందంటే ఇంద్రియస్యేంద్రియస్యాధే రాగద్వేషౌ వ్యవస్థితౌ తయో నవశమాగచ్చేత్ తౌ హ్యస్య పరిపందినౌ. ఈ శ్లోకంలో భగవాను చెప్పున ఇటువంటి శ్లోకం చెప్తాడా? దీని అర్థము ఇంద్రియములకు శబ్దాది విషయములందు రాగద్వేషములు ఏర్పడి ఉన్నాయి. ఆ రాగద్వేషములు జ్ఞానికి శత్రువులు కాబట్టి వానికి వశపడకూడదు. ఇక్కడ ఇంద్రియ నిగ్రహమును తప్పకుండా అలవాటు చేసుకోవాలని చెప్పి భగవానుడు మనకు శాసిస్తున్నారు. కాబట్టి సందిగ్ధార్థముతో కూడినటువంటి ఒకానొక శ్లోకమునకు భావమును నిర్ణయించవలసి వచ్చినప్పుడు పూర్వాపర శ్లోకములను కూడా విచారించవలసినది. సమన్వయ దృష్టితో గీతను పఠించాలి. ఈ ప్రకారంగా ప్రతిదినము కూడా ఒకంత గీతాభ్యాసమునరుస్తూ చిత్తమును నిర్మలము చేసుకొని భగవద్ అనుగ్రహమును పాత్రులై జన్మ పావనము కావించుకోవాలి. ముఖ్యముగా పాశ్చాత్య నాగరికత వ్యామోహము జనులను వెంటాడుతున్నటువంటి ఈ కాలములో గీతా ప్రబోధం యొక్క ఆవశ్యకత ఎంతైనా ఉన్నది. ప్రాపంచిక భోగములే శరణ్యములని తలంచు అవివేకులకు గీత చక్కని గుణపాఠము చెప్పి వాస్తవ సుఖం ఎక్కడుందో చూపుతున్నది. అల్ప సుఖములకు అరులు చాచక నిరతిశయానందమును వెతుక్కోని ప్రేమతో పలుకుతున్నది. కావున గీతామాత యొక్క వాత్సల్యపూరిత దివ్య వచనములను శ్రద్ధతో ఆలకించి అనుష్ఠించి ఆత్మ సామ్రాజ్యాభిషిక్తులవుదురుగాక. జై సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి. శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.